Hello everyone, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్న వారికి కేంద్ర ప్రభుత్వం రెండు కీలక అంశాలను ప్రకటించింది. ఇక దేశంలో ఆహార భద్రత ద్వారా రేషన్ సరుకులను పంపిణీ చేస్తున్న ప్రభుత్వం తాజాగా కీలక ప్రకటన చేసింది. ఇక దేశవ్యాప్తంగా మనకి రేషన్ దుకాణాల ద్వారా, పీడిఎస్ ద్వారా పేదలకు ఈ నిత్యావసర సరుకులైన బియ్యం, గోధుమలు, పంచదార, నూనె అనేక రకాల సరుకులను పంపిణీ చేస్తుంది. అయితే ఈ సరుకులకు బదులు ఇక దేశవ్యాప్తంగా నగదును జమ చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు పైలట్ ప్రాజెక్టు కింద ఇప్పటికే కొన్ని రాష్ట్రాల్లో ఈ నగదు పంపిణీ సైతం మొదలుపెట్టింది. మరి నగదు పంపిణీ వద్దనుకునే వారు ఏం చేయాలి, నగదు తీసుకోవాలనుకుంటే ఏం చేయాలి? అలాగే రేషన్ కార్డులపై కీలక ప్రకటన చేసిన కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా కొందరికి షాక్ ఇచ్చింది. దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు తప్పకుండా లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేస్తేనే నాకు టైప్ ఆఫ్ సపోర్ట్, కాన్ఫిడెన్స్గా ఉంటుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే మూడు నాలుగు వీడియోలు పూర్తిగా చూడండి. కంటెంట్ నచ్చితే తప్పకుండా బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. దేశవ్యాప్తంగా ఉన్న పేదలకు కేంద్ర ప్రభుత్వం రేషన్ దుకాణాల ద్వారా ప్రతి నెల మనకి బియ్యం, పంచదార, గోధుమలు, నూనె, ఇతరితర వస్తువులను అయితే అందజేస్తుంది. ఇక ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలు ఏంటంటే ఈ బియ్యం, పంచదార, నూనెతో పాటు మనకి రాగులు, జొన్నలు, సజ్జలు కూడా అందిస్తున్నారు. ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి వారు తినే ఆహార పదార్థాలు అయితే మారుతూ ఉంటాయి. ఇక ప్రతి నెల రేషన్ దుకాణాల ద్వారా అందిస్తున్న రేషన్ సరుకులను కొంతమంది లబ్ధిదారులు అయితే తీసుకోవడం లేదు. ఇక సరుకులు తీసుకోకుండా ఆ రేషన్ సరుకులనే మనకి బయట బ్లాక్ మార్కెట్లో అలాగే రేషన్ దుకాణదారులు ఈ బియ్యాన్ని అయితే కొనుగోలు చేస్తున్నారు. దీంతో ప్రభుత్వం రాయితీకి అందించే సబ్సిడీ బియ్యంపై అధిక భారం అయితే పడుతుంది. అలాగే మనకి రేషన్ లబ్ధిదారులు చాలా మంది ఈ రేషన్ సరుకులు వాడని వారు తమకు డబ్బులు జమ చేయాలని చెప్పి గత కొంతకాలంగా దేశవ్యాప్తంగా ప్రధానంగా డిమాండ్ అయితే వినిపిస్తుంది. ఈ నేపథ్యంలో తాజాగా ఈ సమస్యలకు చెక్ పెట్టే విధంగా తాజాగా కేంద్ర ప్రభుత్వం నగదు బదిలీ విధానాన్ని తీసుకురా నుంచి ration card లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలో నిర్ణీత నగదు జమ చేసే విధంగా కొత్త విధానాన్ని తీసుకొస్తుంది. ఇప్పటికీ దేశంలో ప్రధాన రాష్ట్రాలైన చండీగఢ్, దాద్రా నగర్ హవేలీ, మహారాష్ట్ర వంటి అనేక రాష్ట్రాల్లో ఇప్పటికే నగదు బదిలీ ప్రయోజనాన్ని మనకి పైలట్ ప్రాజెక్టుగా విజయవంతంగా అమలు చేస్తున్నారు. ఇక కేంద్ర ప్రభుత్వం ఎస్బీఐ సహకారంతో ఈ రూపీ అనే డిజిటల్ వోచర్ అయితే తీసుకురాబోతుంది. ఈ డిజిటల్ వోచర్ తో మీకు నచ్చిన రేషన్ సరుకులను తీసుకోవచ్చు. అలాగే రేషన్ సరుకులు వద్దనుకుంటే నేరుగా ఆ రేషన్ సరుకుల ధర ఎంతైతే ఉంటుందో, అంటే మనకి కిలో బియ్యం ఒకవేళ ఇరవై రూపాయలు అయితే మీ ఇంట్లో ఎన్ని కిలోలు తీసుకుంటే, ఒకవేళ మీ ఇంట్లో ఒక్కొక్క లబ్ధిదారుడికి మనకి ఐదు కిలోల బియ్యం అయితే ఇస్తారు. మనకి ఒక్కొక్క కేజీ ఇరవై రూపాయలు లెక్కన వేసుకుంటే ఒక ఐదు కేజీలు మనకి వంద రూపాయలు ఉంటుంది. ఈ వంద రూపాయలు నేరుగా మీ బ్యాంక్ ఖాతాలో జమ చేసే విధంగా ఎస్బీఐ ఈ రూపీ డిజిటల్ వ్యాలెట్ అయితే తీసుకొస్తుంది. ఇందులో మీకు రేషన్ సరుకులు కావాలంటే రేషన్ సరుకులు తీసుకోవచ్చు. ఒకవేళ రేషన్ సరుకులు వద్దనుకుంటే మీ బ్యాంకు ఖాతా ద్వారా నగదును కూడా రిడీమ్ చేసుకునే అవకాశం కల్పిస్తుంది. ఈ కొత్త విధానం ద్వారా దేశవ్యాప్తంగా నకిలీ రేషన్ కార్డులు గుర్తించి వారిని ఏరివేయడమే దీని యొక్క ప్రధాన లక్ష్యం. ఇప్పటికే దేశవ్యాప్తంగా డెబ్బై ఆరు వేల నకిలీ రేషన్ కార్డులు ఉన్నట్లు ప్రభుత్వం గుర్తించింది. ఇక ఈ కొత్త రేషన్ విధానం అమల్లోకి వస్తే నకిలీ రేషన్ కార్డులకు చెక్ పెట్టొచ్చని కేంద్ర ప్రభుత్వం భావిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ మనకి దేశవ్యాప్తంగా రేషన్ కార్డుదారులకు వచ్చిన ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీరు మీ ration card ద్వారా నెలకు ఏ ఏ సరుకులు తీసుకుంటారు, ఎన్ని కిలోలు తీసుకుంటారో కింద కామెంట్ చేయండి. అలాగే మనకి కొత్త రేషన్ విధానం ద్వారా మనకి నగదు బదిలీ చేయడంపై మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేసి ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి.